హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే ఏం చేస్తున్నానా అనుకుంటున్నారా? చూడండి, ఉల్లిగడ్డ బజ్జీలు అయితే చేస్తున్నామండి. అక్కడైతే ఒక 4 కప్పులు అయితే పిండి అయితే తీసుకున్నాము. ఇక్కడైతే చిన్న తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం ఉప్పు వేసేసాము. కొంచెం వాము కూడా వేసేసాము. కొంచెం సోడా పొడి వేసేసి బాగా అయితే కలిపేసాము. మనమైతే బజ్జీలు కావాలంటే కొంచెం నీళ్ళుగా కలుపుకోవచ్చు, పకోడీ మాదిరి కావాలంటే కొంచెం గట్టిగా కలుపుకోవచ్చు. ఇక్కడైతే మేమైతే పకోడీ మాదిరి చేస్తున్నాం. మా అమ్మ అయితే మొత్తం అయితే కలిపేస్తుంది. ఫస్ట్ అయితే వాటర్ వేయకోకుండా అయితే కలిపేయాలి. అయిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసేసుకొని మనం గట్టిగా అయితే కలిపేసింది. ఎందుకంటే పకోడీ మాదిరి వస్తే బాగుంటాయి టేస్ట్ అని. ఉల్లిగడ్డ బజ్జీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. Sujji sekhar vlogs subscribe చేసుకోండి, లైక్ చేయండి, కంపల్సరీ అయితే షేర్ చేయండి. బజ్జీలు ఎలా వచ్చేదో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొన్ని కొన్ని వాటర్ వేసేసుకొని మా అమ్మ అయితే మొత్తం అయితే పిండి అయితే కలిపేసి పక్కకైతే పెట్టేసి ఆయిల్ అయితే పెట్టేస్తుంది. ఇక్కడైతే ఫస్ట్ అయితే మొత్తం అయితే కలిపేస్తుంది. చూడండి, బజ్జీ పిండి ఎక్కువ కదా, కొంచెం టైం అయితే పడుతుంది. కొంచెం పిండి అయితే అట్లా అట్లా కలుపుకొని అట్లా అట్లా వేసుకోవచ్చు. ఇది ఎక్కువ పిండి కదా, చాలామంది ఉన్నాము మేమందరూ అయితే ఊరికి వచ్చినాం కాబట్టి మా అమ్మ అయితే బజ్జీలు అయితే వేసేస్తుంది. ఇప్పుడైతే మొత్తం అయితే కలిపేసింది. ఇక్కడైతే ఇంకా ఆయిల్ అయితే పెట్టేసింది. ఆయిల్ అయితే హీటెక్కింది. మా అమ్మ అయితే బజ్జీలు అయితే వేసేస్తుంది. చూడండి, ఇక్కడైతే వేసేసింది. ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. పకోడీ మాదిరిగా వచ్చినాయి, అంత సూపర్గా ఉన్నాయి. ఉల్లిగడ్డ బజ్జీ మాత్రం సూపర్ సూపర్గా ఉన్నాయి. దాంట్లోకైతే ఒగ్గాని కూడా వేసేసింది. ఇక్కడైతే బజ్జీలు అయితే రెడీ అయిపోయింది. సాయంత్రం పూట కానీ ఇలా వేసి పెట్టండి, పిల్లలకు మాత్రము లొట్టలు వేసుకుంటే అయితే తినేస్తారు. ఇప్పుడైతే మా ఇంట్లో అయితే బజ్జీ అయితే రెడీ అయిపోయింది. టిఫిన్కి అయితే చేసుకున్నాం బ్రేక్ఫాస్ట్కి. అందరూ అయితే కలిసి కూర్చొని అయితే టిఫిన్ అయితే చేసేసాము. వీడియో నచ్చితే ఒక లైక్ వేసి అలా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి బజ్జీలు అయితే. మా అమ్మ అయితే తీసి పక్కకు అయితే పెట్టేసింది. మాకు కావాలంటే కొంచెం ఎర్రగా కాల్చుకోవచ్చు, మనకు వద్దు తెల్లగే కావాలంటే తెల్లగే కాల్చుకోవచ్చు. ఇక్కడైతే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే మా నాన్నకైతే పెట్టేస్తున్నాను. మిగతావి కూడా చేసేసాము. అన్నీ చేసేసి కలిసి టిఫిన్ అయితే చేస్తున్నాము. చూడండి.